Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మా భూములు కబ్జా అయ్యాయంటూ కాంగ్రెస్ ఎమ్మెల్యే మా భూములను కబ్జా చేశాడంటూ మంచిర్యాల నుంచి వీరు Praja Bhavan కి వచ్చారండి. ప్రజావాణి దగ్గరికి సమస్య ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఏంటి సార్ ప్రాబ్లం?
నమస్కారం అండి, నా పేరు భువనేశ్వర్ రెడ్డి. నేను కాప్రా వంపుగూడ నుంచి వచ్చాను. మావి సర్వే నంబర్లు వచ్చి 639/1, 643/1, 644/1, 647/1, 648, 654. ఈ 6 సర్వే నంబర్లో 62 ఎకరాలండి మొత్తం ల్యాండ్. 706 ప్లాట్లు చేసి ల్యాండ్ ఓనర్సే ప్లాట్లు అమ్మడం జరిగింది. 1983 నుంచి 2000 వరకు మేము ప్లాట్లు కొనుక్కున్నాం. అందులో అప్పటి 2002లో ప్రేమ్ సాగర్ రావు, 2002లో ప్రేమ్ సాగర్ రావు అప్పటికి ఎమ్మెల్సీ కాదు, ఆయన కాంగ్రెస్ నాయకుడు. ఆయన మా ల్యాండ్ పైన కబ్జా చేయాలని చూసి దొంగ పేపర్లన్నీ సృష్టించి ఎంఆర్ఓ ఆఫీసులో డాక్యుమెంట్స్ అన్నీ మార్చి పహానీల్లో పేరు ఎంట్రీ చేసుకొని కబ్జా చేయాలని చూశాడు. మేము ఆర్డీఓ కోర్టులో ఛాలెంజ్ చేస్తే ఆర్డీఓ కోర్టులో అది కొట్టేశారు. కొట్టేసి ప్లాట్ల ఓనర్స్కి అనుకూలంగా తీర్పిచ్చారు. తర్వాత మళ్ళీ వాళ్ళు జాయింట్ కలెక్టర్ దగ్గర, కలెక్టర్ దగ్గర వాళ్ళు అప్పీల్ చేయడం జరిగింది. మళ్ళీ వాళ్ళు కూడా కలెక్టర్ గారు కూడా మాకు అనుకూలంగా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఆయన రకరకాల కేసులు పెడుతూ మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతూ అక్కడ ఒక 100 మంది గూండాలను పెట్టి సైట్లో మా ప్లాట్ ఓనర్స్ 706 మందిలో దాదాపు 140 నుంచి 150 మందిని బెదిరించి అతి తక్కువ ధరకు ఆయన తీసుకోవడం జరిగింది. కొనుక్కోవడం అన్నారు దాన్ని దౌర్జన్యంగా తీసుకున్నారు కాబట్టి తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మిగిలిన 550 ప్లాట్లు కూడా తనకే అతి తక్కువ ధరకు అమ్మాలని, లేదంటే మిమ్మల్ని జీవితకాలంలో ఎప్పటికీ మేము ప్లాట్లలోకి రానియమని వాళ్ళ గూండాలను ఒక 50 మందిని అక్కడ పెట్టి వాళ్ళతోటి బెదిరిస్తూ మేము కట్టుకున్న ఇండ్లన్నీ కూలగొట్టుకుంటూ పోతున్నాడు. మేము జిహెచ్ఎంసీ నుంచి పర్మిషన్స్ తీసుకున్నాము. ఈ కూలగొట్టడం వల్ల మేము కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి ఇంటరిమ్ ఇంజంక్షన్ ఆర్డర్స్ తెచ్చుకోవడం జరిగింది. ఇంటరిమ్ ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకుంటే కూడా పోలీసుల పలుకుబడితోటి పోలీసులే వచ్చి ఆపుతున్నారు. రౌడీలు ఒకవైపు, పోలీసులు ఒకవైపు, మాకు రెండు వైపుల నుంచి ఇబ్బంది అయింది. ఇంక మేము ఎక్కడి నుంచి ఎవరికి చెప్పుకోవాలన్నా కూడా మాకు తెలియని పరిస్థితి. అందుకని గౌరవనీయులు Revanth Reddy గారు నూతన ముఖ్యమంత్రిగా యువకులు వచ్చారు, మధ్యతరగతి వ్యక్తి కాబట్టి మా బాధలు అర్థం చేసుకుంటారు కాబట్టి మేము ఆయనకు అన్ని రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. ఇచ్చి ఆయన మాకు న్యాయం చేస్తారని చూస్తున్నాము. ఆయన ఎంపీగా ఉండగా కలిసాము.
సార్, మీరు ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఎవరికి చెప్పుకోలేదా సార్ ఈ బాధలు?
గత ప్రభుత్వంలో కూడా మేము చెప్పుకున్నాం మేడం అవన్నీ. తను అప్పుడు కూడా అధికార బలము ఉపయోగించాడు, డబ్బు బలము, డబ్బులు ఉన్నాయి ఆయన దగ్గర, అధికారం లేకున్నా కానీ అధికారం జలాయించాడు ఆయన. చేసి మాకు అప్పుడు కూడా మాకు న్యాయం జరగలేదు. ఏ పోలీసుల దగ్గరికి వెళ్ళినా కానీ వాళ్ళు ఏమంటున్నారంటే ల్యాండ్ మీదే, మేమేం కాదని అనట్లేదు, కానీ మాకు పై అధికారుల నుంచి ఒత్తిడి ఉంది, మేము మిమ్మల్ని చేసుకొని ఇయ్యం పని, మీరు దయచేసి సైట్లోకి వెళ్ళొద్దు.
ఎవరు సార్ ఆ పై అధికారులు?
పై అధికారులు అంటే ఐఏఎస్, ఐపీఎస్లు, ఐఏఎస్లు అంతా. ఇది వరకు ప్రేమ్ సాగర్ రావు ఏమంటే నరసింహరావు గారు అని ఉండే సింగరేణి సిఎండి రిటైర్డ్, ఆయన మా బంధువు, ఆయన చెప్తారంటారు. వాళ్ళ అనుచరులు అయితే ఒకటే అంటూ ఉంటారు మమ్మల్ని, మీరు ఇక్కడ సైట్లోకి వస్తే చంపేయమన్నారు, చంపేసినా కానీ మాకు ఏం ఇబ్బంది లేదు, మా సార్ చూసుకుంటానన్నారు, ఏం కేసు ఉండదని చెప్తున్నారు.
మీ అందరు ఒకేసారి పోతే అందరినీ చంపేస్తారా?
అందరినీ చంపుతామని బెదిరిస్తున్నారు. మేము వాళ్ళకి భయపడట్లేదు మేడం, మేము భయపడేది పోలీసులకి. చట్టానికి గౌరవం ఇస్తున్నాం మేము. చట్టము న్యాయం అనేది ఉంది కాబట్టి పోలీసులు మాకు న్యాయం చేస్తారని తిరుగుతున్నాము. కానీ పోలీసులు ఏ కోసానా మాకు న్యాయం చేయట్లేదు. వాళ్ళు ఏదో కంటి తుడుపుగా చెప్తారు, మీదే ల్యాండ్ అంటారు, కానీ మమ్మల్ని మాత్రం వర్క్ చేసుకొని ఇవ్వట్లేదు మేడం. అందుకని మీడియా ముఖంగా మేము కోరుకునేది ఒకటే, పై అధికారులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ప్రజానాయకులు కానీ చూసి మా బాధలు అందరూ ఇందులో చాలామంది అసలు ఇల్లు కట్టుకోకుండా చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఇల్లు చూడకుండా. కానీ ఇంకా ఇప్పుడు అందరూ 60-70 ఏళ్ళు వాళ్ళే ఉన్నారు. ఎవ్వరూ కూడా ఇందులో యువకులు ఎవరూ కనపడట్లేదు మీకు. అందరము పోరాడి పోరాడి ఇంకా పోరాడుతున్నాం. వాడు చనిపోయిన తర్వాత అయినా మేము ప్లాట్లు తీసుకుంటాం, కానీ వాడికి మాత్రం అమ్మే ప్రసక్తే లేదు. మేము ప్లాట్లు
సార్, మీరు అదే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసుల దగ్గర ఎప్పుడైనా అర్జీ పెట్టుకున్నారా?
చాలా మంది దగ్గర, కలెక్టర్స్ దగ్గరికి పోయినాము, సిపిల దగ్గరికి పోయినాము, మహేష్ భగత్ గారిని కలిసాము, తర్వాత చౌహాన్ గారిని ఒక 4 సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఎన్నిసార్లు ఇచ్చినా వాళ్ళు కింద అధికారులకు రాస్తున్నారు, వాళ్ళు ఇక్కడ చేసి మళ్ళీ డైరెక్ట్ ఫోన్ చేసి చెప్పేస్తున్నారు అక్కడి నుంచి, మీరు వాళ్ళని వర్క్ చేసుకొని ఇయ్యద్దు అని ఓవర్ ఫోను. వీళ్ళు ఏమంటారు కింద అధికారులు, మీరు వర్క్ చేసుకోవడానికి లేదు, మేము సిపి గారిని కలిసి వచ్చాం వర్క్ చేసుకోమన్నారంటే లేదు మాకు అట్లా చెప్పలేదు సార్, మిమ్మల్ని మీరు పని చేయొద్దు, సైట్లోకి వెళ్ళొద్దు, ఫ్లాగ్ హాస్టింగ్ కూడా చేసుకుని, జెండా వందనం కూడా చేసుకొని ఇవ్వకుండా ఆపేస్తున్నారు మమ్మల్ని. ఇంత నిరంకుశంగా పాలిస్తున్నారు. మరి ఎందుకు ఇది అంటే ఎక్కడ ఇంకా న్యాయం ఎప్పుడు జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు మేడం. మాకు
పోలీసు వాళ్ళే ఇన్వాల్వ్మెంట్ అవుతుంది. రాచకొండ కమిషనరేట్ పోలీసు వాళ్ళే.
నేను ఎక్స్ సర్వీస్ మెన్, పాపం తన జీవితకాలం అంతా మిలిటరీలో సర్వీస్ చేసి వచ్చారు. మిలిటరీలో సర్వీస్ చేసి వచ్చి రిటైర్ అయినాక ఇల్లు కట్టుకోవాలని పోతే అది కబ్జా చేయాలని చూశారు.
రూమ్ కూడా ఇరగొట్టారు మేడం.
ఏనా
నేను 23 సంవత్సరాలు సర్వీస్ చేసి వచ్చాను ఆర్మీలో. వచ్చిన తర్వాత ఇల్లు కట్టుకున్నాను కదా అనుకుంటే నేను ఒక రూమ్ కట్టుకున్నాను నా ప్లాట్లో, దాన్ని కూడా ఇరగొట్టేశారు. ఇరగొట్టేసేసి ఇప్పుడు అక్కడ గోండాలను పెట్టి సైట్లోకి వెళ్తే నాకు పర్మిషన్ ఉంది, బిల్డింగ్ పర్మిషన్ ఉంది, అన్నీ ఉన్నాయి, డబ్బులు కట్టాను, అన్నీ చేసుకున్నాను. చేసుకున్నా కూడా అక్కడ గుండాలు వచ్చి వెళ్ళటానికి వీలు లేదు. దానికంటే ముందు మేము సైట్లోకి వెళ్ళి వర్క్ చేసుకుందామంటే పోలీసులు వచ్చేస్తున్నారు. వచ్చేసి మేము సీఏ గారు పిలుస్తున్నారు, రండి అంటే స్టేషన్ తీసుకెళ్తారు. తీసుకెళ్ళి కాసేపు కూర్చోబెట్టి వెళ్ళిపోమని అంటారు. ఏం సార్ అంటే ఏంటంటే లేదు ఇప్పుడు చేయటానికి వీలు లేదు, మాకు పైనుంచి ఇది వచ్చింది, ప్రెషర్ ఉంది కాబట్టి మీరు వెళ్ళబాకండి సైట్లోకి అంటారు. మీరు తీసుకో సార్, మాకు అన్నీ ఉన్నాయి కదా పేపర్లు అంటే మాకు అది తెలియదు. మేము ఒకటే అడిగాం, సార్ ఒక పని చేయండి, వాళ్ళ పేపర్లు ఏందో తీసుకురండి, మా పేపర్లు ఏందో మేము తీసుకొస్తాం. మీరు అన్నారు కదా వెళ్ళొద్దని చెప్పి ఇది చేయండి, వెరిఫికేషన్ చేయండి, మాకు న్యాయం ఉంటే మాకు చేయండి, లేదంటే చెప్పండి మీకు న్యాయం లేదు కాబట్టి మీకు చేయలేము, మీరు వెళ్ళిపోమని చెప్పండి, మేము వెళ్ళిపోతా ఉన్నాం. దానికి కూడా వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఏమంటారు, ల్యాండ్ మీదే, మేము కాదంటలేదు, కానీ మేమేం చేయలేము, మాకు పైనుంచి ప్రెషర్ ఉంది, మీరు వెళ్ళొద్దు దయచేసి. మేము సర్వీస్ చేశాను మేడం, నేను కూడా యూనిఫామ్ వేసుకున్నాను. యూనిఫామ్ చేసుకుని వెళ్ళి సార్ నాకు ఇట్లా ప్రాబ్లం ఉందని చెప్పి ఒక యూనిఫామ్ దగ్గరికి వెళ్ళి మేము రిక్వెస్ట్ చేస్తే వాళ్ళే మా గోల్డ్ ఇంటలేదంటే ఇంకా వేరే వాళ్ళకి ఏముంటుంది మేడం. పై అధికారుల దాకా వెళ్ళాం, సిపి గారిని కలిసాం. సిపి గారిని కలిస్తే ఏమంటారు, అంతా చూసి కరెక్టేనండి అని చెప్పి ఏమంటారు, లీగల్ ఒపీనియన్ అని చెప్పి డీసీపీ గారు రాస్తారు. డీసీపీ గారి దగ్గరికి వెళ్తే ఏమంటారు, లీగల్ ఒపీనియన్ పంపించానంటారు. అది ఎప్పుడు వచ్చింది, మాకు ఎప్పుడు ఇస్తారు?
ఎప్పుడు వెళ్ళినా ఇంకా రాలేదండి రాలేదండి టైం పాస్ చేస్తున్నారు. లాస్ట్లో ఏమంటాం, మేడం వచ్చిద్దా రాదా చెప్పండి అంటే వస్తుందండి వస్తుందండి అంటారు. వెళ్ళిన తర్వాత ఏమంటారు, కొద్ది రోజుల తర్వాత మేము ఆల్రెడీ సిఐ గారు చెప్పారు మీరు కలవండి అంటారు. సిఐ గారి దగ్గరికి వెళ్తే ఏమంటారు, సిఐ గారు మాకేం రాలేదండి, మీరు సైట్లోకి వెళ్ళి వర్క్ చేసుకోవద్దు. ఇదే అది. ఆయన ప్రేమసాగర్ గారు ఆయన ఎట్లయినా సరే పై ఇంప్లుయెన్స్ పెట్టి మమ్మల్ని సైట్లోకి వెళ్ళనీయకుండా ప్లాట్లన్నీ మాకే అమ్మాలి, మీరు ఎటువంటి పరిస్థితుల్లో నేను చెప్పిన రేటుకి, అది కూడా మళ్ళీ నేను చెప్పిన రేటుకి మీరు అమ్మాలి, లేదా అమ్మడానికి మీరు ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఇల్లు కట్టుకోలేరు, కాబట్టి మీరు నాకు అమ్మండి ప్లాట్లు, లేదంటే కట్టరు.
1/10 రేటు.
ఇదే ఎప్పుడు వెళ్ళినా ఇదే. అక్కడ గుండాలు ఉన్నారు, వాళ్ళతో ఇదే అనిపిస్తాడు మమ్మల్ని వెళ్తే. మా లేడీస్ వెళ్ళారు కొంతమంది, ఫ్యామిలీస్ వెళ్తే వాళ్ళ మీద రాళ్ళు ఎత్తి వాళ్ళని కొట్టబోయారు, వాళ్ళ మీద రాళ్ళు అయిపోయారు సెక్యూరిటీ వాళ్ళు. చూడండి, సెక్యూరిటీ వాళ్ళకి అంత ఇది ఉందంటే మరి ఏం చెప్పాలి చెప్పండి, ఎంత పవర్ ఇచ్చి ఉంటాడు అంటే దాని అర్థం ఏంది చెప్పుంటారని మొత్తానికి ఏదో ఇన్స్ట్రక్షన్ వచ్చి ఉంటాయి వాళ్ళకి. లేదా సెక్యూరిటీ వాళ్ళు ఏందండి, మా ఓనర్స్ మీద ఎటుపోయింది, అక్కడ పనిచేసేవాళ్ళు వాళ్ళ డ్యూటీ ఏంది వాళ్ళు చేసుకోవాలి. అట్లా కాకుండా భయభ్రాంతులు చేయటం, వాళ్ళని ఇదంటాం అదంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, మా వాళ్ళు ఏదైనా మాట్లాడితే మీకు ఎస్సీ ఎస్టీ కేసు పెడతా ఉంటాం, అది ధమ్కిస్తారు మాట్లాడితే. సెక్యూరిటీ వాళ్ళని ఏమనిపోయినా ఎస్సీ ఎస్టీ కేసు అంటున్నారు, వెళ్ళిపోయి పెట్టండి అనగానే పోలీసులు మా మీదకి వచ్చి ఎమ్మటి పోలీస్ స్టేషన్ పిలుస్తున్నారు, రండి ఏంది వాళ్ళు తిట్టారంటే మీరు ఎస్సీ ఎస్టీ కేసు పెడతాం ధమ్కిస్తున్నారు మళ్ళీ, లేదా మీరు సైట్లోకి వెళ్ళబాకండి, వెళ్తే మాత్రం ఎస్సీ ఎస్టీ కేసు అవుతుంది మీ మీద. ఇది చెబుతున్నాను మేడం.
రాష్ట్రంలో ఇప్పుడు మన రాష్ట్రంలో యంగ్ లీడర్ సీఎం అయ్యారు, యంగ్ బ్లడ్ ఉంది. మేము ఇప్పుడు ఆయన చేసిన పాతకాలపు సిద్ధాంతాలన్నీ మా ప్రభుత్వము. ఈరోజు మా ప్లాట్ ఓనర్స్ అంతా పెద్దవాళ్ళు, నీతి ధర్మము అన్యాయంగా ఉండొద్దు, మనం నీతిగా ఉందామని చెప్పేసి మా కాలనీ ప్రెసిడెంట్, సెక్రటరీ వీళ్ళందరూ కూడా ఎక్స్ సర్వీస్ మ్యాన్లు కాబట్టి ఆలోచిస్తారు. ఇప్పుడు ఒక యంగ్ లీడరు మన రాష్ట్రానికి సీఎం అయ్యారు. ఆ పాత రోజులు పోతాయి, వాడికి ఫ్లాట్లు అమ్మే ప్రసక్తి లేదు. వాళ్ళు వాళ్ళ పిల్లల కోసం ఫ్లాట్ కొన్నారు, వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళ పిల్లలకు కూడా పిల్లలు పుట్టారు. కానీ ఆ ఫ్లాట్లు ఇంకా అక్కడే ఉన్నాయి. ఆ ఖాళీ జగాలలో కొంతమంది ఆ గంజాయి బ్యాచ్ వచ్చేసేసి తాగి ఆ చెట్ల కుప్పల్లో తాగి వాళ్ళు తాగుబోతులు అవుతున్నారు. ఆ లోకల్ ఉన్న సిపి గారు కూడా, ఏసీపీ గారు కూడా, సిఏ గారు కూడా మమ్మల్ని మీరు ఏదో ఒకటి చేయండి అని చెప్పేసి అంటున్నారు. పోలీసులు కేవలం ఒక అన్యాయమైనటువంటి వ్యక్తితో సపోర్ట్ చేస్తూ మమ్మల్ని కట్టుకునేట్లేదు. ఇక నుంచి అలాంటి పరిస్థితులు రావు. మేము కూడా ఆయన ఒక పని చేస్తే మేము నాలుగు పనులు చేసే సిద్ధంగా ఉన్నాం. ఈరోజు సోషల్ మీడియా డెవలప్ అయింది, అందరూ మాకు న్యాయం చేయాలని చెప్పేసి చాలామంది సామాజికంగా మాకు ముందుకు వస్తున్నారు. మేము ఇక్కడ నుంచి దాంట్లో కొత్త ఇల్లు కట్టడానికి కొత్త సంవత్సరంలో నూతనంగా అందరూ కూడా ఇల్లు కట్టాలని చెప్పేసి మా వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా సరే అధికారులు కళ్ళు తెరిచి మాకు మీ టీవీ ద్వారా తగు న్యాయం చేస్తారని చెప్పేసి ఈ రోజు పొద్దున్న 6 గంటలకి 250 మంది జనాలు, అక్కడ 500 మంది ఉంటే సుమారుగా సగం జనం మా ఎవరెవరు 550 మంది, సగం 250 మంది ఈరోజు ఈ సీఎం రేవంత్ గారు పెట్టిన ప్రజావాణి కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. వీళ్ళందరూ కూడా మధ్య తరగతి వాళ్ళు, పేదవాళ్ళు. ఆ రోజుల్లో గజం 1000 రూపాయలు చొప్పున కొనుక్కుంటే ఈరోజు ల్యాండ్ రేటు పెరుగుతుందని చెప్పేసి వాడు దుర్మార్గమైన కళ్ళు ఇలాంటి మధ్యతరగతి వాళ్ళు ల్యాండ్ మీద పడుతుంది అన్యాయం. అలాంటి పరిస్థితులు ఇప్పుడు రావని చెప్పేసి మీ అందరం కూడా మీ మీడియా ద్వారా వాళ్ళు తెలియాలని చెప్పేసి మేము కోరుకుంటాం మేడం. మీ టీవీ ద్వారా అయినా సరే మాకు న్యాయం చేయాలని మీ అందరూ మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. Thank you
Thank you అండి.